జగన్మోహన్ రెడ్డి గారితో ఒంటరిగా పోరాటం చేస్తే వీరమరణం తప్పదు అని బహిరంగంగానే ప్రకటించినటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తర్వాత టీడీపీతో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఎన్ని సీట్ల కంటే అన్ని సీట్లు పోటీ చేసి నీకు 24 3 ఎంపీలు అంటే సరే బాస్, 21 2 ఎంపీలు అంటే సరే బాస్, ఆ 21లో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళతో ఇక్కడ వాళ్ళకి టికెట్ ఇవ్వు వీళ్ళకి టికెట్ ఇవ్వు అంటే సరే బాస్, అదిగో వీళ్ళని పార్టీలోకి చేర్చుకొని అక్కడ అడ్జస్ట్ చేయంటే సరే బాస్. ఇవన్నీ చూసినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు వీళ్ళకు వాళ్ళకు అరే ఇదేంటి ఇంత దారుణంగా బెండ్ అయిపోవాలా అని చెప్పి అనిపించింది. కానీ దీని లోతుల్లోకి వెళ్తే ఇప్పుడు అందరికీ అర్థమవుతుందంట, అందరికంటే ఎక్కువ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థమవుతుందంట. అమ్మ పవన్ కళ్యాణ్ భలే తెలివి ఉందా నీ దగ్గర, మంచిగా టీడీపీతో పొత్తు పెట్టుకొని మంచిగా ఏసీ రూమ్లో ఇంకా ప్రశాంతంగా రిలాక్స్గా నువ్వు ఉండిపోవచ్చు, ఆ కష్టాలు ఏందో ఆ బాధలు ఏందో టీడీపీ వాళ్ళు పడతారు, రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పి రిలాక్స్ అవుతున్నామని టీడీపీ వాళ్ళే మన చిలకలూరుపేట సభ తర్వాత కమెంట్స్ చేస్తూ ఉన్నారు. దీనికి కారణం లేకపోలేదు, నిజంగానే పవన్ కళ్యాణ్ తెలివైనవాడబ్బా ఈ ఒక్క విషయంలో మాత్రం. ఎందుకంటే ఒంటరిగా పోటీ చేశాడు అనుకుందాం, గెలవలేడు, నో డౌట్. ఒక్కరు కూడా గెలుస్తారని ఆశ లేదు ఈసారి, అందులో కూడా నో డౌట్. ఇంకొకటి ఏంటి, ఒంటరిగా పోటీ చేస్తే డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి అందరికీ ఖర్చు పెట్టడం కోసం? సమీక్షలు చేయాలి, ప్రచార సభలు పెట్టాలి, ర్యాలీలు చేయాలి. పవన్ కళ్యాణ్ గారికి ఓపిక ఉంటుందా? ఏదో ఒక దగ్గరకు వచ్చి స్టేజ్ పర్ఫార్మెన్స్ ఊగేసి ఊగేసి నెత్తి మీద ఏమంటారు ఇట్లా బొజ్జులో చేయి పెట్టి పైకి లేపి నెత్తిలో ఊగిపోవడం తప్ప ఆయన రెగ్యులర్గా జెన్యున్గా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ వచ్చింది, 55 రోజుల పాటు ఆయన సభలు సమావేశాలు పెడతారా? అసలు అది అయ్యే పని కాదు, అసలు కాని పని. ఇప్పుడు ఓరోవర్ ఆయన ఒక నిర్ణయం తీసుకున్నా అంటే రాత్రి నిర్ణయం తీసుకునే పొద్దునికే దాని మీద ఉన్నాడు. ఆ వారాహిని ఏదో తయారు చేశా, దానికి ఇంట్రడక్షన్ చూడాలి, ఆ పక్క ఈ పక్క సైన్యం డ్రెస్సులు వేసి దానికి పాటలు పెట్టేసి బాబోయ్ దాని మీద మామూలు రచ్చ కాదు. యాడుందయ్యా అది, సిలుం పట్టింది అప్పుడు తుడవండి దాన్ని, యాడికి పోయినా తెలియదు. ఇప్పుడు నేను ఏమైనా సభలు సమావేశాలు పెట్టినాడా? ఎప్పుడు పెట్టింది జనసేన సభ? నాకైతే గుర్తులేదు ఎప్పుడు పెట్టారు జనసేన. ఎవరన్నా చేరే వాళ్ళు ఉంటే ఆ పార్టీ కార్యాలయంలో జెండాలు కప్పుతాడు, పా ఆ హాల్లో కూర్చోబెడతాడు కొందరిని, వాళ్ళు మంచిగా ట్రైన్డ్ అయినట్టున్నారు. ఈయన ఏం మాట్లాడినా తప్పట్లు కొట్టారు. పోయినసారి మనం ఓడిపోయాం సప్పట్లు, ఈసారి మనం గెలుద్దాం సప్పట్లో, 24 నుంచి 21 తగ్గినందుకు మనం ఇంకా 100% రిజల్ట్ ఇద్దాం తప్పట్లు. ఏమన్నాను వాళ్ళు తప్పట్లు కొట్టే బ్యాచ్ ఉంటారు, ఏడ దొరుకుతారు కానీ బలి దొరుకుతారు, రెడీగా ఉంటారు. ఓ చిన్న సభ పెట్టి ఆడ మాట్లాడడం ఒక హాల్లో, అంతకుమించి బహిరంగ సభ లాంటివి ఏమన్నా పెట్టినాడా? పెట్టలేదు. ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నది, ఆయనకేం పట్టింది.
టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. టీడీపీ జనసేన ఉమ్మడి సభ అంటారు, ఖర్చు అంతా టీడీపీనే పెట్టాలి, ఈయన వచ్చి హాజరైపోతారు. దానికి జనసేన వాళ్ళు వస్తారా? ఎవరైనా ఖర్చులకు డబ్బిచ్చి పిలిస్తే వస్తారు, వీళ్ళందుకు వీళ్ళు ఖర్చు పెట్టుకొని రావట్లే. చిలకలూరుపేట సభలో మీకు ఎక్కడైనా జనసేన జెండాలు కనిపించాయి ఎక్కువగా? నాకైతే ఏం కనపరాలే, ఎందుకంటే వాళ్ళు రాలే. వీళ్ళు టీడీపీ వాళ్ళే డబ్బులు ఇచ్చి పిలిపించే వాళ్ళని పిలిపించుకున్నారు. ఆ సభకు టీడీపీ వాళ్ళది డబ్బు, పిలిపించే టీడీపీ వాళ్ళది డబ్బు. పవన్ కళ్యాణ్ ఏముంది బిందాస్, ఆ సినిమా వాళ్ళు సామాజిక వర్గం మద్దతు ఎవరైనా ఉన్నోళ్ళు వస్తే ఆ గుంపు ఆటికి పోతే ఆటికి, పేర్ని నాని గారి భాషలో చెప్పాలంటే టెంట్ హౌస్ లాగా వాళ్ళకు మద్దతు ఇస్తూ పోతుంటాడు, వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి, ఈయన రిలాక్స్ అయిపోతాడు. ఇప్పుడైనా అంతే, నెక్స్ట్ ఒకటే సభ పెడతాడా, పెట్టినా టీడీపీ వాళ్ళు అరేంజ్ చేయలేము, ఈయనేం అరేంజ్ చేసుకునే పరిస్థితి ఉండదు. టీడీపీ జనసేన ఉమ్మడి సభలు అంటారు, ఈయన పోయి హాజరవుతారు, ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకోవాలి. పోనీ అభ్యర్థులైనా పవన్ కళ్యాణ్ ఉన్నాడు, పిఠాపురంలో గెలిచినాడు అనుకో, మనమల్ని ఎవరు రాపేది, తగ్గేదే పవన్ కళ్యాణ్ అంటే అట్లుంటుంది అంటారు. ఓడిపోయింది అనుకుందాం, టీడీపీ వాళ్ళు సహకరించలే, ఫస్ట్ నుంచి అట్లనే తొండాడాటారు మొండాటాడారని చెప్పి తిట్టడానికి. ఓడిపోయిన వాళ్ళకు ఒక కారణం ఉంది, గెలిచినా మనదే అని చెప్పి క్రెడిట్ వేసేసుకుంటారు. ఏడైనా ఇదే లాజిక్కే. జనసేన వాళ్ళు ఏమైనా ఓడిపోయారు, అదిగో టీడీపీ సహకరించాలి, మరి ఇక్కడ గెలిచారు, ఇదంతా మా బలంతోనే గెలిచాం, పోయేదేముంది ఆయనకు? పోనీ ఆయన డబ్బులు పెట్టలే, అలిగి టీడీపీ వాళ్ళు కానీ పెట్టలేదు అనుకుందాం, పెట్టకుండా బొక్కేవరికి? పవన్ కళ్యాణ్ ఏమైనా సీఎం అయ్యేది ఉందా? గెలిస్తే ఆయనకేంది, ఓడిపోతే ఆయనకేంది? కానీ టీడీపీకి లైఫ్ అంటే వాళ్ళే పెట్టాలి. టీడీపీ పోటీ చేసే దగ్గర కాదు, జనసేన పోటీ చేసే దగ్గర కూడా టీడీపీనే పెట్టాలి. వీళ్ళు జనసేన వాళ్ళు ఏదో కొంచెం ఉంటే పెట్టుకుంటారేమో, టీడీపీ వాళ్ళు మాకేం పట్టింది మేము పెట్టమంటారా? పెట్టకపో. ఆడ వైసీపీ గెలిచింది అనుకుందాం, మీకే కదా బొక్క. పవన్ కళ్యాణ్ గారు రవ్వంతైనా ఒక పార్టీ పెట్టాడు, పొత్తు పెట్టుకున్నాడు, 21 ఎమ్మెల్యే సీట్లలో పోటీ చేస్తున్నాడు. రవ్వంతైనా పవన్ కళ్యాణ్ టెన్షన్ పడాల్సింది ఉందా ఇక్కడ? ఏం టెన్షన్ పడాల్సింది లేదు, రిలాక్స్, బిందాస్. ఎక్కడ కూర్చున్నారు కానీ బిందాస్గా ప్రశాంతంగా కూర్చొని ఉంటాడు మహానుభావుడు. ఎప్పుడో ఒకసారి పోతాడు వస్తాడు, అంతా టీడీపీ వాళ్ళే చూసుకుంటారు. ఏం అదృష్టవంతుడు పవన్ కళ్యాణ్, నిజంగా అందరికీ అదృష్టం సాధ్యమవుతుందా చెప్పండి?